అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఐదు ఎకరాల సైట్. ఇది ఒక విలేజ్కి దగ్గరలోనే ఉంటుందండి. విలేజ్ అవుట్కట్స్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదని మ్యాప్ రూపంలో చూశారు. ఈ సైట్ వచ్చేసి విజయనగరం జిల్లా కేంద్రానికి యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు Subscribe చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. అయితే ఈ సైట్ని చేరుకోవాలి అని అంటే మూడు జిల్లా కేంద్రాల నుంచి కూడా సుమారుగా మనం ఈ డబుల్ రోడ్లోనే ప్రయాణించి చేరుకోవచ్చండి. కేవలం డబుల్ రోడ్ నుంచి సైట్కి కిలోమీటర్న్నర, పదిహేను వందల మీటర్లు మాత్రమే మనకి సింగిల్ రోడ్లో ప్రయాణించాల్సి ఉంటుందండి. మ్యాక్సిమం అంతా డబుల్ రోడ్లోనే. డబుల్ రోడ్కి కేవలం పదిహేను వందల మీటర్లు, కిలోమీటర్న్నర మాత్రమే మనం సింగిల్ రోడ్లో ప్రయాణించి ఈ సైట్ని చేరుకోవచ్చండి. మిగతాదంతా మూడు జిల్లా కేంద్రాల నుండి కూడా డబుల్ రోడ్లోనే ప్రయాణించి చేరుకోవాల్సి ఉంటుంది. ఇది సింగిల్ రోడ్ అండి. ఈ సైట్కి వెళ్ళే దారి సింగిల్ రోడ్డు. చుట్టూ కూడా ఏరియాలో లేఅవుట్స్ అనేవి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చండి. ఈ చుట్టూ కూడా లేఅవుట్స్ అనేవి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. వైజాగ్కి అనకాపల్లికి దగ్గరలో చాలా మంచి సైట్ అని చెప్పుకోవచ్చు అండి. మంచి రోడ్డు సౌకర్యం అయితే ఉంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మరి వీడియో మొదట్లో మీకు ఒక రకమైన మ్యాప్ రూపంలో గీయబడి ఉందండి. అయితే తార్ రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి, విలేజ్లో ఉన్నటువంటి రోడ్ నుంచి సిమెంట్ రోడ్డు ఉందండి సైట్ వరకు. సైట్ దగ్గరలో వరకు సిమెంట్ రోడ్డు అయితే ఉంది. అక్కడ నుంచి ఇది విలేజ్ అండి. మనం విలేజ్లోకి రావడం జరిగింది. అయితే తా సిమెంట్ రోడ్ నుంచి మనకి గ్రావెల్ రోడ్ అండి, థర్టీ ఫీట్ రోడ్డు అయితే సైట్కి ఆనుకుని ఉన్నదని మనం చెప్పవచ్చు. ఇదే మన సైటు. థర్టీ ఫీట్ రోడ్డు అనేది మనకి ఆనుకొని ఉన్నదని మనం చెప్పవచ్చు అండి. ఈ థర్టీ ఫీట్ రోడ్డు, ఈ రోడ్డుకు ఆనుకొని మనకి సైట్ అనేది ఉందని మనం చెప్పవచ్చు. సైటు మనకి రోడ్డు ఫేసింగ్ అనేది తక్కువ ఉంటుందండి. మీకు మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో చూసినట్లయితే మీకు కొంత అర్థమవుతుంది. ఇదేనండి మనకి ఏదే జామాయిల్ ఉందో షెడ్ నుంచి జామాయిల్ వరకు అనేది మనకు రోడ్డు ఫేసింగ్ అనేది ఈ సైట్కి ఉంటుంది. మిగతాదంతా ఇది లోనికి పొలాల్లోకి వెళ్ళే దారండి. ఏరియాలో కూడా లేఅవుట్లు అనేవి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఐదు ఎకరాలు, ఎకరం ధర యాభై చెప్తున్నారండి. ఫైనల్గా నలభై ఐదు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు. ఎకరం ధర యాభై లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా నలభై ఐదు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చండి. ఇది మూడు జిల్లా కేంద్రాలకి దగ్గరగా ఉంటుంది. రోడ్డు మంచి రోడ్డు సౌకర్యంతో ఈ సైట్ అయితే మనకి అందుబాటులో ఉందండి. డబుల్ రోడ్డుకి కిలోమీటర్, కేవలం కిలోమీటర్న్నర దూరం. ఆ కిలోమీటర్న్నర కూడా మంచి రోడ్డు సౌకర్యంతో ఉందని మనం చెప్పవచ్చు. ఏదైనా లేఅవుట్కి అయితే చాలా మంచి ఇదండి. కేవలం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోనే మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంది. అలాగే అనకాపల్లి నేషనల్ హైవేకి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందని మనం చెప్పవచ్చు. ఈ ఐదు ఎకరాల్లో మూడున్నర ఎకరాలు జామాయిలు ఉంటుందండి, జామాయిల తోట. అలాగే ఎకరంన్నర మామిడి తోట ఉందండి. ప్రస్తుతానికైతే కాపు దశలో ఉందని మనం చెప్పవచ్చు. కాపు కాస్తుందండి. ఎకరంన్నర మ్యాంగో గార్డెన్ అనేది ఉందని మనకి చెప్పడం జరిగింది. మీరు వీడియోలో కూడా మీరు చూడవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని చూస్తున్న వారు Subscribe చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అన్నీ కూడా జెన్యున్గా ఉంటాయండి. అన్ని వీడియోలు కూడా చాలా జెన్యున్గానే ఉంటాయండి. ఈ ఎకరంన్నర మామిడి తోట కాపు దశలో ఉందండి. ఇది కాపు కాస్తుంది. మొక్క కూడా, ఈ మామిడి చెట్టు కూడా చాలా బాగుందండి. మామిడి చెట్టు కూడా మనకి చాలా బాగుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదని మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో మీకు చూపించడం జరిగిందండి. మీరు చూడవచ్చు. మొత్తం ఐదు ఎకరాలు, ఎకరం ధర వచ్చి యాభై లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా నలభై ఐదుకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎర్రనేలండి, పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ఈ సైట్ను ఆనుకుని మామిడి తోటలు అలాగే కూరగాయలు అనేవి కూడా పండిస్తున్నారండి. మామిడి తోటలు అలాగే కూరగాయలు పండిస్తున్నారు. దీనికి దగ్గరలో కాలువ కూడా ఉంటుందండి. వాటర్ అనేది మనకి ఒక రిజర్వేర్ కాలువ కూడా ఉంటుంది. వాటర్ అనేది మనకి ఏరియాలో బోర్ తీసినట్లయితే నూట యాభై అడుగుల్లో కూడా మంచి వాటర్ వస్తుందని చెప్తున్నారు. నూట యాభై అడుగుల్లో మంచి వాటర్ అనేది వస్తున్నారు వస్తుందని చెప్తున్నారండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మా కొత్తగా చూస్తున్న వారు Subscribe చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. నిరంతరం మన యూట్యూబ్ ఛానల్లో ఇక్కడ నుంచి వీడియోలు అనేవి వస్తాయండి. ప్రతిరోజు కూడా ఒక కొత్త వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయండి. దయచేసి అందరూ కూడా ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ కూడా చాలా జెన్యూన్గా ఉంటాయండి. రికార్డు వర్క్ మీద మనకి అవగాహన ఉన్నది, ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఈ సైట్ అయితే మాత్రం చాలా బాగుంది. కేవలం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోను, డబుల్ రోడ్డుకి కేవలం కిలోమీటర్న్నర దూరంలోను, అలాగే కొత్త వలసకి సుమారుగా పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. కొత్త వలసకి పది పన్నెండు సుమారుగా పదిహేను కిలోమీటర్ల లోపే ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. బిట్ అయితే మాత్రం చాలా బాగుందండి. Please subscribe and like and share.